హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నో అద్భుతమైన పథకాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో అటల్ పెన్షన్ యోజన కూడా వృద్ధాప్యంలో ప్రధానంగా ఒత్తిడి నుంచి విముక్తి పొందడానికి ప్రజలకు ప్రవేశపెట్టిన ఒక అద్భుతమైన పథకమని చెప్పాలి. అటల్ పెన్షన్ యోజన కింద ప్రతిరోజు నలభై ఎనిమిది రూపాయలు మీరు పెట్టుబడి పెట్టినా చాలు. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీరు పెన్షన్ పొందుతారు. వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు పెన్షన్ పొందవచ్చు. అటల్ పెన్షన్ యోజనకు దరఖాస్తు చేసుకునేందుకు అర్హతలు ఏంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. అటల్ పెన్షన్ యోజనకు మీరు కూడా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే దీనికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, ఇక గరిష్ట వయసు నలభై ఏళ్ళు అయితే దాదాపు ఇందులో ఇరవై ఏళ్ల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళకు ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు పెన్షన్ పొందవచ్చు. ఒకవేళ మీరు పద్దెనిమిది ఏళ్ళ నుంచి అటల్ పెన్షన్ యోజనలో డబ్బులు పెట్టుబడి పెడితే నెలకు నలభై రెండు రూపాయలు జమ చేస్తే అరవై ఏళ్ల తర్వాత ప్రతి నెల వెయ్యి రూపాయలు పెన్షన్గా పొందుతారు. ఒకవేళ నెలకు రెండు వందల పది రూపాయలు చెల్లిస్తే రిటైర్మెంట్ తర్వాత మీరు ప్రతి నెల ఐదు వేల వరకు పెన్షన్ పొందవచ్చు. పెన్షన్ యోజనకు దరఖాస్తు చేసుకునే వారు నలభై ఏళ్ల వయసులో నెలకు రెండు వందల తొంభై ఒక్క రూపాయలు చెల్లిస్తే రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పొందవచ్చు. అయితే నెలకు రెండు వందల తొంభై ఒకటి రూపాయల నుంచి పద్నాలుగు వందల యాభై నాలుగు వరకు మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే మీరు ప్రతిరోజు నలభై ఎనిమిది రూపాయలు చెల్లిస్తే రిటైర్మెంట్ పొందిన తర్వాత ప్రతి నెల ఐదు వేలు పెన్షన్ పొందవచ్చు. అంటే నలభై ఏళ్ల వయసులో ప్రతి నెల పద్నాలుగు వందల యాభై నాలుగు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రతి నెల ఐదు వేలు పెన్షన్ పొందుతారు. అటల్ పెన్షన్ యోజనకు దరఖాస్తు చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంకులకు వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. అయితే దీనికి రిజిస్టర్ మొబైల్ నెంబర్ కూడా మీ వద్ద ఉండాల్సిందే. ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you for watching this video.